అన్ని చెట్లతో కంపేర్ చేస్తే ఈ చెట్టును చూసారా ఎంత పొడుగుందో. కొండ మీద చాలా స్పెషల్గా కనిపిస్తుంది ఈ చెట్టు. మేఘాలు అయితే కొండను కప్పేస్తున్నాయి, అసలు లైట్గా చినుకులు పడుతున్నాయి. సూపర్ ఉంది అసలు వ్యూ అయితే. ఇక్కడ నుంచి చూడడానికి అయితే మన రెండు కళ్ళు అయితే సరిపోవు అనేలాగా ఉంది. టన్నల్లో చూసుకోవచ్చు train అయితే ఎంత ఫాస్ట్గా వెళ్తుందో. హే గైస్ అండ్ అందరికీ welcome. నా పేరు లోక్నాథ్, మీరు చూస్తున్నారు mister Indian railways Telugu YouTube channel. Present అయితే మనం డోన్ రైల్వే స్టేషన్ ముందైతే ఉన్నాం. మార్నింగ్ టైం చూసుకుంటే 5:30 అవుతుంది. మనం ఇప్పుడు అయితే డోన్ స్టేషన్ ముందైతే ఉన్నాం. పదండి డోన్ రైల్వే స్టేషన్ లోపలికి అయితే వెళ్దాం. ఇవాళ మనం జర్నీ చేయబోయే train ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే మనం తెలుసుకుందాం. డోన్ స్టేషన్ కోడ్ వచ్చేసి DHNE. ఇది గుంతకల్ డివిజన్లోకి అయితే వెళ్తుంది. స్టేషన్ లోపలికి మనం ఎంటర్ కాగానే మనకు రైట్ సైడ్ అయితే టికెట్ కౌంటర్ ఉంటుంది. అదే మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మాత్రం లెఫ్ట్ సైడ్ అయితే ఒక వెయిటింగ్ హాల్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ డిస్ప్లే బోర్డ్స్ అయితే ఏం వర్క్ అవ్వట్లేదు. అండ్ చూసినా కదా అందరు ఇక్కడైతే పడుకుని పోయారు. మనకి ఇక్కడ రైట్ సైడ్ చూసుకుంటే టికెట్ కౌంటర్ అక్కడ మీకు కనిపిస్తుంది. అలాగే రిజర్వేషన్ కౌంటర్ కూడా అక్కడే ఉంటుందన్నమాట. డోన్ జంక్షన్ గురించి మాట్లాడుకుంటే డోన్ జంక్షన్లో మనకు మొత్తం 5 ప్లాట్ఫామ్లు అయితే ఉంటాయి. డోన్ స్టేషన్ని ద్రోణాచలం అని కూడా పిలుస్తారు. ఇక్కడైతే చూసుకోవచ్చు మనకు WDM3D గుంటకలకు సంబంధించిన లోకోమోటివ్ diesel engine పాపం పక్కనైతే పడేశారు దీన్ని. మీరు 4, 5 ప్లాట్ఫామ్లకు వెళ్ళాలనుకుంటే మాత్రం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని అయితే యూజ్ చేయొచ్చు, కానీ అది స్టేషన్ బయట నుంచి అయితే ఉందన్నమాట. నేనైతే వెళ్ళాను కానీ నాకు చీకట్లో కనిపించలేదు. అందుకనైతే నేను బయట వైపు నుంచి అయితే స్టేషన్ లోపల నుంచి అయితే నేను లోపలికి అయితే వెళ్తున్నాను. మీకు అక్కడ కనిపిస్తుంది అనుకుంటాను. మన train అయితే ఆల్రెడీ 4th ప్లాట్ఫామ్లో అయితే తెచ్చి అయితే పెట్టారు.
ఇవాళ మనల్ని పుల్ చేయబోయే లోకోమోటివ్ వ్యాప్ 9 HC Vijayawada డివిజన్కి సంబంధించింది ఈ లోకోమోటివ్. మన train అయితే ప్రస్తుతం 4 నెంబర్ ప్లాట్ఫామ్ అయితే తీసుకొచ్చారు.
ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫామ్లో ఒక train అయితే నేను నోటీస్ అయితే చేశాను. జైపూర్ నుంచి మైసూరు వెళ్ళే train ఇది 12796. ఈ train అయితే గుంటకలకి అయితే వెళ్తుంది. డోన్ జంక్షన్లో మొత్తం 3 లైన్లు అయితే కలుస్తాయి. ఇప్పుడు ఈ train వెళ్తుంది కదా, ఈ train పెండేకల్ గుంతకల్ వైపు అయితే వెళ్తుంది. అండ్ మన train చూసుకుంటే మన train మాత్రం విజయవాడ వైపు అయితే వెళ్తుంది. అంటే విజయవాడ వైపు వెళ్ళే దారిలో మనకు రైట్ సైడ్ అయితే ఒక ట్రాక్ అయితే వస్తుంది, అది నేను మీకైతే చూపిస్తాను. అక్కడి నుంచి అయితే కాచిగూడ సికింద్రాబాద్ వైపు అయితే వెళ్తుంది. అండ్ డోన్ జంక్షన్ గురించి మాట్లాడుకుంటే మాత్రం చాలా పెద్ద జంక్షనే. ఇక్కడ చాలా trains అయితే స్టాప్ చేస్తారు. అండ్ ఈ జంక్షన్ వచ్చేసి గుంతకల్ డివిజన్లోకి అయితే వెళ్తుంది. train దగ్గరికి అయితే వచ్చేసాను. మన train నెంబర్ 17227 dhone నుంచి గుంటూరుకి అయితే వెళ్తుంది. డోన్లో 6 గంటల 30 నిమిషాలకు బయలుదేరి గుంటూరుకి అయితే 2 గంటలకు వెళ్తుంది. మొత్తం 334 కిలోమీటర్లని 7 గంటల 30 నిమిషాలు అయితే కవర్ చేస్తుంది. మొత్తం 18 స్టేషన్స్లో అయితే ఆగుతుంది. మన train రేక్ షేరింగ్ కూడా ఉంటుంది. మన train అయితే నర్సాపూర్కి అయితే వెళ్తుంది గుంటూరు నుంచి. ఇప్పుడు ఇక్కడ నుంచి 2 గంటలకైతే డోన్కి వెళ్తుంది కదా, మళ్ళీ డోన్ నుంచి సాయంత్రం 5 గంటల 45 నిమిషాలకైతే నర్సాపూర్ వైపు అయితే వెళ్తుంది అనమాట ఈ మన train. అండ్ నేను train లోపల చూసుకుంటే మాత్రం జనాలు అయితే ఎవరు లేరు, ఖాళీనే ఉంది. మోస్ట్లీ train అయితే అంత ఫుల్ అయితే అవ్వలేదు. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు కదా, train అయితే ఖాళీనే ఉంది. No smoking, okay.
వాతావరణం చూస్తే ఇవాళ వర్షం వచ్చేలాగే ఉంది. వర్షం గిన రావాలి. నల్లమల్ల కొండలు అయితే చాలా అంటే చాలా అందంగా కనిపిస్తాయి. ఇక టికెట్ రేటు గురించి మాట్లాడుకుంటే డోన్ నుంచి గుంటూరుకి అయితే 120 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఈ train మొత్తం జనరల్ కోచ్తోనే నడుస్తుంది. నేను ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర అయితే కూర్చున్నాను. ఇక్కడ నుంచి అయితే వీడియో నీట్గా అయితే తీయచ్చు. మనం చూసుకుంటే స్విచ్ బోర్డ్స్ అయితే పనిచేస్తున్నాయి. అండ్ ఈ కోచ్ చూసుకుంటే ఓల్డ్ కోచే కానీ నీట్గా అయితే మెయింటైన్ అయితే చేస్తున్నారు. మన train అయితే ఫైనల్గా డోన్ నుంచి కదిలింది. 1 మినిట్ కూడా డిలే లేదు. కరెక్ట్ 6:30కి అయితే train అయితే మూవ్ చేశాడు. డోన్ దాటిన తర్వాత మనం నెక్స్ట్ స్టాప్ చూసుకుంటే మల్కాపురం. మల్కాపురంకి అయితే 6:42కి అయితే వెళ్ళాలి. train అయితే ఏమో స్లో అయితే చేశాడు. I think ముందర ఎవరు ఎక్కుతున్నారు అనుకుంటున్నాను, అందుకే స్లో అయితే చేశాడు. Okay, bye bye Dhone junction, మళ్ళీ అయితే మనం కలుద్దాం. డోన్ జంక్షన్ నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత మన train అయితే రైట్ సైడ్ అయితే వెళ్తుంది. మనకు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇంకో ట్రాక్ ఉంది చూసారా, ఇది కాచిగూడ సికింద్రాబాద్ వైపు అయితే వెళ్తుంది. గుంటూరు గుంతకల్ చూసుకుంటే డబుల్ ట్రాక్ పనులు అయితే చాలా వరకు అయితే కంప్లీట్ అయితే అయిపోవచ్చాయి. డోన్ నుంచి గుంతకల్ అయితే డబుల్ ట్రాక్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నేను ముఖ్యంగా ఈ రూట్లో ట్రావెల్ చేయడానికి నల్లమల్ల కొండలు అయితే ఈ వర్షాకాలంలో చూస్తే మాత్రం చాలా బాగుంటాయి. నేనైతే నైట్ కాచిగూడ నుంచి అయితే మన కాచిగూడ guntur express ఉంది కదా, దానికైతే నేను వచ్చాను అనమాట. ఆ train నెంబర్ 17252. కానీ ఆ train చూసుకుంటే మాత్రం నాకు తెలిసి నంద్యాలకైతే ఎర్లీ మార్నింగ్ 5కి అయితే వెళ్తుంది. మనం అప్పుడు చూసుకుంటే వ్యూస్ అయితే అంత మంచిగా ఎంజాయ్ అయితే చేయలేము, ఎందుకంటే చీకటి ఉంటుంది. అందుకని నేనైతే డోన్లో 4 గంటలకైతే దిగేసి డోన్లో ఒక 2 అవర్స్ అయితే నేను వెయిట్ చేశాను. 2 అవర్స్ వెయిట్ చేసిన తర్వాత నేను ఈ train కి అయితే వెళ్తున్నాను. ఈ train లో మనకి బెనిఫిట్ ఏమరా అంటే ఈ train మనకు కంప్లీట్ డే టైంలో నడుస్తుంది కాబట్టి మనం వ్యూస్ని అయితే మంచిగా అంటే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మన train ఫస్ట్ స్టాప్ మల్కాపురం. మల్కాపురంకి అయితే మన train 6:42కి అయితే రావాలి. 6:54కి అయితే వచ్చింది. ఇక్కడ అఫీషియల్ స్టాప్ వచ్చేసి 1 మినిటే. మోస్ట్లీ అన్ని స్టేషన్స్లో కూడా అఫీషియల్ స్టాప్ 1 మినిటే ఉంది. ఓన్లీ నంద్యాలలో మాత్రమే 2 నిమిషాలు అయితే ఉంది.
Train అయితే లెఫ్ట్ సైడ్లో ప్లాట్ఫామ్లోకి వెళ్తుంది అనుకున్నాను, కానీ లెఫ్ట్ సైడ్ అయితే ప్లాట్ఫామ్ అయితే లేదు, ఏదో గూడ్స్ అయితే ఆగింది. సో రైట్ సైడ్ ప్లాట్ఫామ్లోకి అయితే train అయితే వచ్చేసింది. అండ్ train చూసుకుంటే మల్కాపురం నుంచి బయలుదేరింది. మల్కాపురం తర్వాత మన train యొక్క నెక్స్ట్ స్టాప్ రంగాపురం. నేనైతే లాస్ట్ నుంచి మూడో బోగిలో అయితే కూర్చున్నాను. ఇక్కడ నుంచి అయితే train వ్యూ అయితే కంప్లీట్గా కనిపిస్తుంది కదా, సూపర్ అంటే సూపర్ ఉంది ఇక్కడ నుంచి వ్యూ అయితే. చూసారు కదా, లెఫ్ట్ సైడ్ టర్న్ అయితే కొడుతుంది train. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ ఇలా ఉందంటే ఇంకా నల్లమల్ల కొండలో ఎలా ఉంటుందో. రంగాపురం స్టేషన్లోకి అయితే ఎంటర్ అయితే అయింది. రంగాపురంకి అయితే యాక్చువల్గా 6:51కి అయితే రావాలి, కానీ 7:20కి అయితే వచ్చింది మన train. రంగాపురం నుంచి అయితే మన train బయలుదేరింది. రంగాపురం తర్వాత మన train నెక్స్ట్ ఆగే స్టేషన్ బేతంచెర్ల. ఆల్రెడీ మన train చూసుకుంటే 30 మినిట్స్ లేట్గా అయితే నడుస్తుంది. మన train బేతంచెర్లకైతే ఎంటర్ అయితే అయ్యింది. బేతంచెర్ల తెలుసు కదా, బేతంచెర్ల అయితే బండలకైతే చాలా ఫేమస్. ఎవరైతే బేతంచెర్ల నుంచి మన వీడియో చూస్తున్నారో ప్లీజ్ లైక్ అలాగే కామెంట్ అయితే చేయండి. బేతంచెర్లకైతే మన train 7కి అయితే రావాలి, కానీ 7:30కి అయితే వచ్చింది. ఇక్కడ చూసుకుంటే మాత్రం చాలామంది జనాలు అయితే మీకు కనిపిస్తున్నారు కదా. ఇక్కడ నాకు తెలిసి train అయితే కొంచెం వరకు అయితే ఫుల్ అవ్వచ్చు అయితే నేనైతే అనుకుంటున్నాను. బేతంచెర్ల నుంచి మన train అయితే స్టార్ట్ అయింది. బేతంచెర్ల తర్వాత మన train next stop Bugganipalli cement Nagar. Bugganipalli cement నగర్లో వచ్చేసి ఒక ఫేమస్ ఇండస్ట్రీ అయితే ఉంటుంది, పాణ్యం సిమెంట్ ఇండస్ట్రీ అయితే అక్కడ ఉంటుంది. అది మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ట్రైన్లో నుంచి అయితే. బుగ్గానిపల్లి సిమెంట్ నగర్కి అయితే మన train రీచ్ అయితే అయింది. ఇక్కడ యాక్చువల్గా అయితే 7:07కి అయితే రావాలి, కానీ 7:45కి అయితే మన train వచ్చింది. మన train అయితే లేట్గానే నడుస్తుంది. అండ్ ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఫుడ్ ఏదైనా మీరు తీసుకుంటే మాత్రం డోన్లోనే తీసుకోండి, లేదంటే మాత్రం మీకు మధ్యలో ఎక్కడ కూడా ఫుడ్ అయితే దొరకదు. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకొని మర్చిపోవద్దు. నేనైతే ఫ్రూట్స్ అయితే క్యారీ చేస్తున్నాను. నేను నంద్యాలలో ఏమైనా దొరికితే మాత్రం తీసుకుంటాను. సిమెంట్ నగర్ నుంచి అయితే మన train స్టార్ట్ అయితే అయ్యింది. అండ్ ఇక్కడ ఒక విషయం ఏమంటే మన ట్రాక్ పక్కన రోడ్డు కూడా వస్తుంది. అది నిజంగా చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. మీకు నెక్స్ట్ క్లిప్లో అయితే నేను చూపిస్తాను, అది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఏదైతే రోడ్ అలాగే ట్రాక్ అండ్ ముందు చూసుకుంటే ఒక బ్రిడ్జ్ లాగా వస్తుందన్నమాట. ఆ బ్రిడ్జ్ అయితే you turn అంటే యూ షేప్లో కనిపిస్తుంది. చూడడానికి అయితే చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. స్ట్రైట్గా మీకు కనిపిస్తుంది కదా, అదే పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ అది. అండ్ పక్కన చూసుకుంటే మన ట్రాక్ పక్కన రోడ్ అది. అండ్ ఇక్కడ నుంచి train వ్యూ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మన రోడ్డు పక్కన చూసుకుంటే ఒక లోయ కనిపిస్తుంది కదా, అదైతే నాకు తెలిసి వాటర్ అందులో అయితే లేవు, కానీ పైనుంచి చూస్తే మాత్రము చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. నిజంగా చాలా బాగుంది అసలు. ఈ క్లైమేట్కి ఈ వాతావరణంకి సూపర్ అంటే సూపర్గా కనిపిస్తుంది.
అండ్ మన ట్రాక్తో పాటు పక్కన రోడ్ అయితే వస్తుంది. అండ్ చూడండి, ఈ ఫ్యాక్టరీ దగ్గర నుంచి అయితే మన train వెళ్తుంది అనమాట. ఫ్యాక్టరీ అయితే మనకు రైట్ సైడ్ అయితే ఉంటుందిలేండి. అండ్ ఇక్కడ నుంచి చూస్తే మాత్రం రోడ్డు వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మీరు చూడండి ఇక్కడ నుంచి అయితే ఎంత బాగా కనిపిస్తుందో. పక్కన కనిపించే రోడ్ వచ్చేసి బుగ్గానిపల్లి బేతంచెర్ల రోడ్. ఇది బేతంచెర్లకైతే వెళ్తుంది ఈ రోడ్. మనకు అక్కడ దూరంగా చూసుకుంటే కనిపించే కొండలు అవి లైమ్ స్టోన్ క్వారీలు అనమాట. ఇక్కడ క్వారీలు అయితే నిజంగా చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ అయితే చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. ఇవి ఎల్లో కలర్, రెడ్గా అయితే చాలా అంటే చాలా బాగా కనిపిస్తున్నాయి. మన train చూసుకుంటే కృష్ణమ్మ కోనకి దగ్గరలో అయితే ఉంది. ఇక్కడ వర్క్ అయితే నడుస్తుంది. కృష్ణమ్మ కోనకి అయితే యాక్చువల్గా 7:15కి అయితే వెళ్ళాలి. నాకు తెలిసి ఏదో ట్రాక్ పనులు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. మన train అయితే కృష్ణమ్మ కోనకైతే ఎంటర్ అయింది. కృష్ణమ్మ కోనకైతే మన train 8 గంటలకైతే వచ్చేసింది. ఆల్మోస్ట్ 45 మినిట్స్ అయితే మన train లేట్గా అయితే నడుస్తుంది. కృష్ణమ్మ కోన రైల్వే స్టేషన్ అయితే చాలా బాగుంది. మనకు రైట్ సైడ్ చూసుకుంటే స్టేషన్ కన్స్ట్రక్షన్ అయితే నడుస్తుంది. ఇక్కడ నుంచి అయితే మన train రైట్ సైడ్ వెళ్తుంది అనమాట. ఇక్కడ నుంచి వంపులు మాత్రం మామూలుగా అయితే ఉండవు, మొత్తం టర్నింగ్సే ఉంటాయి ఇక్కడ నుంచి. అండ్ మనకు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మాత్రం ఇక్కడ ఒక గ్రీన్ కార్పెట్ని తెచ్చి ఒక కొండ మీద పరిస్తే ఎలా కనిపిస్తుందో అలా కనిపిస్తుంది. కృష్ణమ్మ కోన రైల్వే స్టేషన్లో లెఫ్ట్ సైడ్ వ్యూ అయితే నిజంగా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ చూడడానికి అయితే చాలా గ్రీన్గా కనిపిస్తుంది మొత్తం కొండలు, అలాగే ఈ చెట్లు కూడా. అండ్ కృష్ణమ్మ కోన తర్వాత మన train వెళ్ళి నెక్స్ట్ ఆగేది పాణ్యం. ఇక్కడ నుంచి చూస్తే మన train కొండ లోపలికి వెళ్ళిపోయేలాగా కనిపిస్తుంది కదా. ఊరికే అనలేదు మరి రాయలసీమ రత్నాల సీమ అని. చూసారు కదా, రాళ్ళు కూడా ఎంత అందంగా కనిపిస్తున్నాయి. మన train అయితే పాణ్యంకి దగ్గర దగ్గర అయితే ఉంది. పాణ్యం నుంచి అయితే ఇక్కడ పొలాలు అయితే, పొలాన్ని మాగాన్లు అంటారు కదా, మాగాన్లు అయితే సూపర్ అంటే సూపర్ కనిపిస్తున్నాయి అసలు. అండ్ ఇక్కడ క్వారీస్ కూడా ఎక్సలెంట్ అసలు. చూస్తున్నారు కదా, పంట పొలాలు అయితే సూపర్గా కనిపిస్తున్నాయి అసలు. ఎక్కడ చూసినా కూడా మొత్తం గ్రీన్గా అయితే కనిపిస్తుంది. అండ్ మన కనుచూపు మేర వరకు అయితే కనిపిస్తుంది గ్రీన్గా. అండ్ పాణ్యం స్టేషన్కి అయితే మనం దగ్గరలో అయితే ఉన్నాము. పాణ్యం స్టేషన్కి అయితే ఎంటర్ అయితే అయినాము. 7:24కి రావాల్సింది 8:08కి అయితే వచ్చింది. పాణ్యం స్టేషన్ మొత్తం రెనోవేషన్ వర్క్ అయితే నడుస్తుంది. చూస్తున్నారు కదా, పాణ్యం స్టేషన్ బోర్డు కూడా అయితే లేదనమాట. అండ్ వర్క్ అయితే నడుస్తుంది ఇక్కడ. పాణ్యం నుంచి అయితే మన train కదిలింది. పాణ్యం తర్వాత మన train నెక్స్ట్ స్టాప్ నంద్యాల.
మన train ఇప్పుడు నంద్యాలకి అయితే ఎంటర్ అవుతుంది. నంద్యాలలో మనం చూసుకుంటే మనకు సైడ్లో కనిపిస్తుంది కదా ఈ ట్రాక్. ఈ ట్రాక్ అయితే మనకు ఎర్రగుంట్ల వైపు అయితే వెళ్తుంది. బనగానపల్లె ఎర్రగుంట్లకైతే వెళ్తుంది. టువర్డ్స్ మనకు కడపకైతే వెళ్తుంది ఈ ట్రాక్. ఏదైతే గుంటూరు, తిరుపతి అలాగే నర్సాపూర్, ధర్మవరం train ఉంది కదా, ఈ trains అయితే ఈ ట్రాక్ నుంచి అయితే నడుస్తాయి అన్నమాట. నంద్యాలకి మనం ఎంటర్ అయ్యేటప్పుడు ఒక రివర్ అయితే కనిపిస్తుంది. ఈ రివర్ పేరు కుందూ రివర్. మన train అయితే నంద్యాలకి రీచ్ అయింది. నంద్యాల station code NDL. ఇక్కడ 3 ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి. నంద్యాలకి యాక్చువల్గా అయితే 7:58కి అయితే రావాలి, కానీ మన train 8:30కి అయితే వచ్చింది. హాఫ్ అన్ అవర్ లేట్గా అయితే నడుస్తుంది. ఇక్కడ అఫీషియల్ స్టాప్ వచ్చేసి 2 నిమిషాలు అవుతుంది. నాకు తెలిసి ఇక్కడ జనాలు అయితే ఎక్కువైతే ఉంటారు. మోస్ట్లీ ఇక్కడైతే train ఫుల్ అయితే కావచ్చు అని నేను అనుకుంటున్నాను. నంద్యాలలో మనకు చాలా ఫేమస్ మహానంది. మీరు మహానందికి వెళ్ళాలనుకుంటే నంద్యాల నుంచి అయితే మీరు వెళ్ళొచ్చు. నంద్యాల నుంచే కాదు, గాజులపల్లి అని అయితే ఒక స్టేషన్ వస్తుంది నంద్యాల తర్వాత. మీరు గాజులపల్లి నుంచి కూడా వెళ్ళొచ్చు. నంద్యాల అయితే మన train దాదాపుగా 20 నిమిషాలు అయితే పక్కన అయితే పెట్టేశాడు. ఏదో గూడ్స్ train వస్తుంది అయితే మన train పక్క పెట్టేశాడు. ఇక్కడ నుంచి 8:50కి అయితే కదిలింది. నంద్యాల దాటిన తర్వాత అయితే మన train యొక్క నెక్స్ట్ స్టాప్ దిగువమెట్ట. ఫ్రెండ్స్ చూసినారు కదా, నంద్యాల దాటిన తర్వాత అయితే లొకేషన్స్ మాత్రం వేరే లెవెల్ ఉన్నాయి. ఇక్కడ నుంచి కొండలను అయితే మేఘాలు అయితే ఫుల్ కప్పేశాయి అనమాట. చూసినారు కదా, మొత్తం గ్రీనరీ. ఇక్కడ నుంచి అయితే నేను ఏం చెప్పను, జస్ట్ మీకు లొకేషన్స్ అయితే మీకు నేను వీడియో అయితే పెట్టేస్తాను. లొకేషన్ అయితే మీరు ఎంజాయ్ అయితే చేయండి.
మనం ఫస్ట్ టన్నల్ నుంచి అయితే ఇప్పుడు మనం ట్రావెల్ చేయబోతున్నాం. చలమ ఈ టన్నెల్ దాటిన తర్వాత అయితే మనకు చలమ రైల్వే స్టేషన్ అయితే వస్తుంది. అక్కడ స్టాప్ అయితే లేదు, కానీ అక్కడ వర్క్ నడుస్తుండడం వల్ల అయితే ఇక్కడ స్టాఫ్కి అయితే దింపడానికి train అయితే ఆపేస్తున్నారు. చలమ స్టేషన్కి అయితే మనం ఎంటర్ అయితే అవ్వబోతున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్న కదా కొండలు, కొండలు మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. మీరు మాత్రం ఈ రూట్లో ట్రావెల్ చేస్తే ఖచ్చితంగా డే టైంలోనే ట్రావెల్ చేయండి, మీకు మంచి ఎక్స్పీరియన్స్ అయితే మీరు పొందుతారు. చూస్తున్నారు కదా, చెట్లు అయితే నిజంగా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే ఈ చెట్టు చూసారా ఎంత పొడుగైతే పెరిగేసిందో. ఇది Chalama railway station. Chalama railway స్టేషన్లో మనకు అఫీషియల్ స్టాప్ అయితే లేదు, కానీ ఇక్కడ స్టాఫ్ అయితే దిగుతారు. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళు రైల్వే స్టాఫ్ అనమాట. వీళ్ళైతే ఇక్కడ దిగుతారు. సంథింగ్ వర్క్ అయితే ఇక్కడ నడుస్తుంది అనుకుంటున్నాను. చలమ స్టేషన్ నుంచి అయితే మన train బయలుదేరింది. వావ్, బ్యూటిఫుల్ లోకోమోటివ్ కాదు, కలర్ఫుల్ లోకోమోటివ్. దీని తర్వాత అయితే మనం బొగాడ రైల్వే టన్నల్ నుంచి అయితే మనం పాస్ అయితే అవుతాం అనమాట. ఆ టన్నల్ మనకు దాదాపుగా 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది. అండ్ అందులో అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మనకు రైట్ సైడ్ వ్యూ అనమాట. ఇది మనకు ఇప్పుడు దాకా నేను మీకు చూపించింది లెఫ్ట్ సైడ్, ఇది మనకు రైట్ సైడ్ చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఈ నల్లమల్ల ఫారెస్ట్లోనే రాజీవ్ గాంధీ టైగర్ అభయ అరణ్యం అయితే ఉంది. అంటే పులుల సంరక్షణ కేంద్రం అయితే ఇక్కడ ఉంది. గైస్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చెట్లు చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. వ్యూ మాత్రం అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అసలు నెక్స్ట్ లెవెల్ అని అయితే చెప్పాలి. ఈ టర్న్ తర్వాత చూడండి, మీకు స్ట్రైట్గా కొండనైతే మేఘం అయితే కప్పేసింది. అసలు చూస్తున్నారు కదా, సూపర్ అంటే సూపర్ ఉందండి. వ్యూ మాత్రం అయితే ఎక్సలెంట్. అసలు train అయితే కొంచెం స్లోగానే వెళ్తుందన్నమాట. చూసుకుంటే ఇక్కడ చెట్లు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. చెట్లు అయితే ఫుల్ గ్రీనరీ, ఎందుకంటే వర్షాకాలం కదా, వర్షం పడింది కాబట్టి మొత్తం పచ్చగా అయిపోయింది. కొండలన్నీ కూడా పచ్చగా అయిపోయినాయి. చూడ్డానికి అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. స్వర్గం అంటారు కదా, స్వర్గం అనేలాగైతే ఉంది. కళ్ళలోంచి అయితే అసలు పోవట్లేదు అనమాట. నేను కెమెరా అయితే జస్ట్ ట్రైపోడ్ పెట్టేసాను.
ఇక్కడ చూడొచ్చు, మేఘం అయితే మొత్తం కొండను కప్పేసింది అసలు. అది యాక్చువల్గా పెద్ద కొండ అది, కానీ మొత్తం మేఘమే దాన్ని కవర్ చేసేసింది. చెట్లు మాత్రం సూపర్ ఉన్నాయి అసలు. అండ్ ఈ కొండను చూసుకుంటే మాత్రము చూస్తున్నారా, మేఘం అయితే దాదాపుగా కింద వరకు అయితే వచ్చేసింది. మన train అయితే కరుస్లో మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగా పోతుంది మన train మాత్రము. అండ్ కొండలు హైలైట్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, భూలోకపు స్వర్గం అంటారు కదా, ఆ విధంగా అయితే ఉంది. మొత్తం వాతావరణం అయితే కంప్లీట్గా అయితే చల్లగా అంటే చల్లగా ఉంది. చూస్తున్నారు కదా, ఈ షాట్లో మాత్రం కొండ సూపర్గా కనిపిస్తుంది ఈ వ్యూలో అయితే. మీకు అక్కడ కనిపిస్తున్నది అయితే అది ఓల్డ్ రైల్వే బ్రిడ్జ్. అండ్ అక్కడ చూసుకుంటే చలమ ఓల్డ్ రైల్వే స్టేషన్ కూడా అక్కడే ఉండేది ఒకప్పుడు. అండ్ ఇక్కడి నుంచి అయితే సూపర్ అసలు. మనకి మీరు కొంచెం క్లియర్గా అబ్జర్వ్ చేశారంటే అక్కడ మీకు బస్ అండ్ లారీ అయితే కనిపిస్తుంటాయి, లైట్గా కనిపిస్తుంటాయి. ఈ కెమెరాలో అంత నీట్గా రావట్లేదు కానీ అది మనకు తాడిపత్రి గుంటూరు హైవే. అది మీకు అక్కడ కనిపిస్తుంది అనుకుంటాను కొండ మీద లైట్గా, అది హైవే అనమాట. అక్కడి నుంచి బస్సెస్ అలాగే వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. ఇక్కడ నుంచి చూసారు కదా కొండని, బాబోయ్ మొత్తం కవర్ చేసి పడేసాయి. అండ్ బ్రిడ్జ్ కూడా ఇక్కడ నుంచి సూపర్గా అంటే సూపర్గా కనిపిస్తుంది. train అయితే ఇక్కడ మనకు స్టాప్ అయితే చేయలేదు కానీ స్లోగా అయితే వెళ్తుంది. వీడియోస్ తీసుకోవడానికి పాపం స్లోగా వెళ్తున్నాడు అనుకుంటా మన డ్రైవర్ అయితే. ఓకే, చాలా స్లో చేశాడు, చాలా స్లోగా ఆపేసేలాగైతే ఉన్నాడు అనమాట. దీని తర్వాత చూసుకుంటే మనకు బోగాడ టన్నల్ మనకు ముందైతే ఉంటుంది, మనకు ముందు కనిపిస్తుంది కదా, అదైతే బోగాడ టన్నల్ అనమాట. అది మనకు చూసుకుంటే ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ దాదాపు పైనే ఉంటుంది, 1.5 కిలోమీటర్ దాదాపు పైనే ఉంటుంది అది. train అయితే కదిలింది. నెక్స్ట్ అయితే టన్నల్లో వెళ్తాం, రెడీగా ఉండండి. వ్యూ మాత్రం సూపర్ ఉంటుంది. అండ్ నేనైతే ఆ వీడియోనైతే ఎక్కడ ఎడిట్ చేయలేదు, మొత్తం 2 minutes అయితే ఉంటుంది. అండ్ టన్నల్ లోపల వెళ్ళేటప్పుడైతే లైట్స్ ఉంటాయి కదా, లైట్స్ కూడా నిజంగా భలే కనిపిస్తాయి అసలు. అది మాత్రం అసలు మిస్ అవ్వద్దు. నేను మొత్తం కంప్లీట్ వీడియో అయితే పెట్టేశాను, మీరు ఆ కంప్లీట్ వీడియోని అయితే చూడండి. టన్నల్లోకి అయితే మనం ఎంటర్ కాబోతున్నాము. అక్కడ చూసారా కొండ, సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. బోగాడ రైల్వే టన్నల్ ఇక్కడ బోర్డు కనిపిస్తుంది మీకు. ఎంటర్ అయితే కాబోతున్నాం. వావ్, సూపర్ అంటే సూపర్ ఉంది. వామ్మో, గాలి చూసారా ఎంత ఫాస్ట్గా వస్తుందో అసలు. ఫోన్ అయితే షేక్ అవుతుంది నాకు. లైటింగ్స్ మాత్రం చంపేశాడు లోపల.
టన్నల్ నుంచి బయటకైతే వచ్చేసాం కదా. టన్నల్లో మాత్రము నిజంగా చాలా అంటే చాలా చల్లగా ఉంది. టన్నల్ ఎక్స్పీరియన్స్ అయితే మీరు నాకు ఒకసారి కామెంట్ అయితే చేయండి, ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో. హౌస్ బ్రిడ్జ్ తర్వాత స్టాప్ దిగువమెట్ట. ఇంకా దిగువమెట్ట తర్వాత అయితే మనకు ఆల్మోస్ట్ ఇంత చెట్లు అయితే మనకు అంత కనిపించవు. నాకు తెలిసి నల్లమల్లంగా ఇక్కడితోనే లాస్ట్ ఎండ్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. దిగువమెట్ట స్టేషన్కి అయితే మనం బండి వచ్చేసింది. ఇక్కడ చూసారా, చాలామంది వానర్లు అయితే కూర్చొని ఉన్నారు. అండ్ ఈ స్టేషన్లో నేను గమనించింది ఏమిరా అంటే ఇక్కడ చాలామంది అయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఒక లేడీ అయితే చాటలు అలాగే విసనకర్రలు అయితే అమ్ముతున్నారనమాట. అండ్ అలాగే మన దోమతెరలకి కట్టుకునే ఒక పెద్ద పెద్ద పొడుగు కర్రలు వస్తాయి కదా, అవి కూడా అయితే ఇక్కడ అమ్ముతున్నారు చాలామంది. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ టిఫిన్ అయితే మీకు అవైలబుల్ ఉంది. ఆ ఫ్రంట్లో చూసుకుంటే ఒక క్యాంటీన్ అయితే ఉందండి. దిగువమెట్ట నుంచి అయితే మన train బయలుదేరిపోయింది. దిగువమెట్ట తర్వాత మన train యొక్క నెక్స్ట్ స్టాప్ గిద్దలూరు. ఆల్రెడీ మన train అయితే 1 అవర్ లేట్గా అయితే నడుస్తుంది. బఠానీ మసాలా అనే ఒక ఐటెం అయితే వచ్చింది. ఎందుకంటే నాకు నచ్చింది, తీసుకున్నాను. జస్ట్ 20 రూపీసే, టేస్ట్ అయితే ఓకే. గిద్దలూరు స్టేషన్కి అయితే మన train ఎంటర్ అయింది. గిద్దలూరుకి అయితే మన train 9కి రావాల్సింది 9:50కి అయితే వచ్చింది. Giddalur railway station code GID. Giddalur తర్వాత మన train యొక్క నెక్స్ట్ స్టాప్ వచ్చేసి జగ్గంబట్ల కృష్ణాపురం. నాకు తెలిసి ఇక్కడ గిద్దలూరులో చాలామంది అయితే దిగేస్తారని నేను అనుకుంటున్నాను. గిద్దలూరు స్టేషన్ నుంచి అయితే మన train అయితే స్టార్ట్ అయింది. నేను అనుకున్నది కరెక్టే, గిద్దలూరు స్టేషన్ అయితే చాలామంది అయితే దిగేశారు. అండ్ నేనున్న బోగిలో అయితే ఒక 10 మెంబర్స్ కూడా లేరు, ఓన్లీ ఒక 6 or 7 members అయితే ఉన్నారనమాట. జగ్గంబట్ల కృష్ణాపురం స్టేషన్కి అయితే మన train అయితే ఎంటర్ అయితే అయ్యింది. అండ్ ఈ స్టేషన్కి అయితే మన train 9:30కి అయితే రావాలి, కానీ 10:15కి అయితే వస్తుంది. ఆల్మోస్ట్ 45 మినిట్స్ అయితే లేట్గా నడుస్తుంది మన train. జగ్గంబట్ల కృష్ణాపురం నుంచి అయితే మన train అయితే కదిలింది. దీని తర్వాత మన train యొక్క నెక్స్ట్ స్టాప్ కంభం. ఈ కొండలు కనిపిస్తున్నాయి కదా, ఈ కొండల బ్యాక్ సైడ్ అయితే మనకు కంభం చెరువు అయితే ఉంటుంది. కంభం చెరువు యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఈ కంభం చెరువు 7 కిలోమీటర్లు పొడవు, 3 కిలోమీటర్లు వెడల్పు అయితే ఉంటుంది. అండ్ మన దక్షిణ ఆసియాలోనే రెండవ అతిపెద్ద లేక్ ఇది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మీకు దీని అవతల అయితే మీకు చెరువు అయితే ఉంటుంది. అండ్ ఈ చెరువును అయితే శ్రీకృష్ణ దేవరాయల కాలంలో నిర్మించారని అయితే చెప్తారు.
మన train అయితే ఇప్పుడే ఖమ్మం రైల్వే స్టేషన్కి అయితే చేరుకుంది. 9:37 రావాల్సింది 10:28 అయితే వచ్చింది. అండ్ ఖమ్మం రైల్వే స్టేషన్లో అయితే రెనోవేషన్ వర్క్ అయితే నడుస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫుల్గా రెనోవేషన్ వర్క్ అయితే నడుస్తుంది. ఖమ్మం స్టేషన్ అయితే బయలుదేరింది. దీని తర్వాత మన నెక్స్ట్ స్టాప్ తర్లపాడు. ట్రైన్లో జనాలను అయితే చూడొచ్చు, ఎవరెవరు లేరు. జస్ట్ ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్ అయితే ఉంటారు. తర్లపాడు స్టేషన్కి అయితే మన train ఎంటర్ అయితే అయ్యింది. తర్లపాడు తర్వాత మన train యొక్క నెక్స్ట్ స్టాప్ మార్కాపురం రోడ్. మన స్టేషన్ అయితే మార్కాపురం రోడ్డుకి అయితే చేరుకుంది. మార్కాపురం రోడ్డుకి అయితే యాక్చువల్గా 10:14కి రావాల్సింది, 10:54కి అయితే వచ్చింది. Markapuram station code MRK. Markapuram road నుంచి అయితే శ్రీశైలం వెళ్ళడానికి ఇది ఒక దగ్గర మార్గం అయితే చెప్పాలి. మార్కాపురంలో దిగి ఇక్కడి నుంచి బస్కి అయితే వెళ్ళొచ్చు. అండ్ మన train అయితే మార్కాపురం నుంచి బయలుదేరింది. మార్కాపురం తర్వాత మన train యొక్క నెక్స్ట్ స్టాప్ చూసుకుంటే దోనకొండ. మన train అయితే దోనకొండకైతే వచ్చేసింది. దోనకొండ నుంచి అయితే ఆల్రెడీ బయలుదేరిపోయింది కూడా. దోనకొండ తర్వాత నెక్స్ట్ స్టాప్ కురిచేడు.
మన train అయితే ఇప్పుడే కురిచేడుకైతే చేరుకుంది. చూస్తున్నాం కదా, వర్షం అయితే మోస్తరుగానే పడుతుంది. నాకు తెలిసి మనం వెళ్ళేలోపు అయితే ఫుల్ అయితే వర్షం పడవచ్చు. నాకు తెలిసి గుంటూరులో వర్షం ఇప్పటికైతే స్టార్ట్ అయి ఉంటుంది, ఎందుకంటే చూస్తేనే అర్థమైపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ train అఫీషియల్ స్టాప్ 1 మినిటే. కురిచేడు నుంచి అయితే మన train అయితే స్టార్ట్ అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి మన train యొక్క స్టాప్ వినుకొండ.
ఇటు పక్కన చూసుకుంటే ఒక రైల్వే ట్రాక్ కనిపిస్తుంది కదా, ఇది నడికుడి శ్రీకాళహస్తి రైల్వే ప్రాజెక్టులో భాగమైన గుండ్లకమ్మ దర్శి మధ్య 27 కిలోమీటర్ల లైన్ అయితే స్టార్ట్ అయితే అయ్యింది. అండ్ ఈ లైన్ అయితే ఎలక్ట్రిఫికేషన్ అయితే కాలేదు, కానీ ఓన్లీ డీజిల్ ఇంజన్స్ అయితే నడుస్తున్నాయి. ఆల్రెడీ దీంట్లో ట్రయల్స్ కూడా స్టార్ట్ అయితే చేశారు. గుండ్లకమ్మ రివర్ని అయితే క్రాస్ చేస్తున్నాం. ఇది గుండ్లకమ్మ నది. మన train వినుకొండకైతే వచ్చేసింది. వినుకొండ నుంచి మన train యొక్క నెక్స్ట్ స్టాప్ చూసుకుంటే నరసరావుపేట. వినుకొండ స్టేషన్లో ఇక్కడ చూస్తున్నారు కదా, మిరప నార అది. మన train చూసుకుంటే నరసరావుపేటకి అయితే రీచ్ అయింది. నరసరావుపేట రైల్వే స్టేషన్ అయితే రెనోవేషన్ వర్క్ అయితే నడుస్తుంది. లిఫ్ట్ అలాగే ఇంకా వర్క్ ఏదైతే చేస్తున్నారు. ఇక్కడికైతే మన train 12:23కి అయితే రీచ్ అయ్యింది. నరసరావుపేట నుంచి అయితే మన train అయితే మూవ్ అయింది. నరసరావుపేట తర్వాత అయితే మన train ఎక్కడైతే స్టాప్ అయితే లేదు. ఫిరంగిపురం అలాగే నల్లపాడు జంక్షన్ అయితే ఆపరు. అటువైపు అయితే ఒక train వెళ్తుంది కదా, అది గుంటూరు నుంచి ధోని వెళ్ళే ఎక్స్ప్రెస్. అది ధోనికి అయితే నైట్ 9కి ఏమో చేరుకుంటుంది. గైస్, మనం నల్లపాడు జంక్షన్కి అయితే దగ్గరున్నాము. మీకు ఇటువైపు ఒక ట్రాక్ కనిపిస్తుంది, ఆ ట్రాక్ నల్గొండ నుంచి వచ్చే ట్రాక్ అనమాట. అది ఏదైతే నల్గొండ అలాగే సత్తెనపల్లి మీదుగా అయితే వచ్చే ట్రాక్ అది. Vijayawada Lingampalli intercity super fast ఉంది కదా, ఆ train అయితే ఈ ట్రాక్లో నుంచి అయితే వెళ్తుంది.
ఫైనల్గా అయితే మన train గుంటూరుకి అయితే చేరుకుంది. 1:57 అయితే గుంటూరుకి అయితే చేరుకుంది. ఇక ఈ train చూసుకుంటే సాయంత్రం 5:45 అయితే నర్సాపూర్కి అయితే వెళ్తుంది. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే నేను ఇక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. ఈ వ్లాగ్ ఎలా ఉందో ప్లీజ్ నాకు కామెంట్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. అండ్ ముఖ్యంగా మన ఛానల్ అయితే subscribe చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే నేను మీ ముందు చాలా అయితే తీసుకొని వస్తాను.